IT వచ్చింది. ఎక్కడ అన్నీ చెప్తున్నారు కదా, అన్నీ కూడా ఎవరైనా కానీ అన్నీ వాళ్ళే చెప్తున్నారు కదా. వాళ్ళ దాంట్లోకి ఎవరు పోతారు? వాళ్ళు ఎవరు పక్క చూడకపోతే చాలని భయపడే ఈ తరుణంలో వాళ్ళ దాంట్లోకి పోయి ఎవరు తీసుకుంటారు? నేను చెప్తున్నాను కదా, నేను సహకరిస్తాను ఎటువంటి ఎంక్వైరీకైనా కూడా. ఈ పొద్దే కాదు, మా నాయన లేకపోయి ఉండొచ్చు, మా నాయన లేక కూడా ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది మా తల్లిదండ్రులు లేక. అంత అరవై ఏడు నుంచి ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసుకోండి. ఆడ అమ్మి ఆడ కొనుక్కోండేదే భూములు, అదేదో ఆ అరవై ఎకరాలు అరవై ఎకరాలు ఉంటాయి మా ముగ్గురికి. అది ఇంకా వేరే సాటి ఏమి ఎక్కడ లేవు. ఏదైనా ఉంటే స్థలాలు ఉంటాయి, ఒకటో రెండో పది సెంట్లు పన్నెండు సెంట్లు, అది కూడా చేసి మా జీవితంలో మా జీవితం కూడా అయిపోతుంది. మేమేం ఎక్కడ కానీ ఎవరైనా చేయలేదు. ఎవరో వచ్చి పలానాడు వచ్చి నీకు ఇచ్చినామని చెప్పి చెప్పని చెప్పి ఈ బ్రిడ్జు మేము మీ మీదంతా కూడా మేము చేసిన అభివృద్ధిని హంద్రీ నీవా నీళ్ళు తీసుకొస్తే ఇదే రాకపోతే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ కూడా అక్కడ వేస్తే అర్ధాంతరంగా దురదృష్టం కొద్దీ రాజశేఖర రెడ్డి గారు పోతే రెండో రోజు నుంచి రఘువీరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులు కలుసుకొని నీళ్లు తీసుకొచ్చిన వాళ్ళు మేము. ఈ జిల్లాకు నీళ్లు రాగలవు ఎట్ట హంద్రీ నీవా లిఫ్ట్ ఏమని చెప్పి అన్నా కూడా నీళ్లు రాగలవు నిరూపించిన వాళ్ళం మేము అయితే అని చెప్పేసి రోల్ మోడల్ హంద్రీ నీవా ఓహో లిఫ్ట్ అయితే వస్తాయని చెప్పేది. ఆ తర్వాతనే మిగతావన్నీ కూడా లిఫ్ట్లు ఇరిగేషన్లు అవన్నీ కూడా ఇది రాష్ట్రంలో కూడా వచ్చింది. ఇది కూడా అందరు కూడా ఇవి అవుతుందా సక్సెస్ అవుతుందా అనేటప్పుడు కూడా ఇవన్నీ కూడా అనేకమైన రైల్వే ప్రాజెక్టులు తీసుకొని వచ్చేసాం. అలాగే ఈ టౌన్లో కూడా నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాలు కూడా ఎవరు ఎంతమంది విమర్శించినా అనేకం కూడా అడ్డంగా పడినా కూడా మంచి చేస్తే ప్రజలు అడిగితే మంచి చేసి చేస్తే ఆ మంచి అనేది జనంలోకి పోకుండా అవినీతి బూచు అవినీతి చూపించి మీరు దాన్ని దాసర్లు అంటారా? మీరు బ్రిడ్జి శాంక్షన్ చేశారు, మీకు తెలిసిన వాళ్ళే వాళ్ళు చేసిండేది కూడా. ఇదే రామనగర్లో బ్రిడ్జ్ ఎట్టుంది, ఇక్కడ గుత్తి రోడ్లో బ్రిడ్జ్ ఎట్టుంది, ఇక్కడ ఇంకా యాభై సంవత్సరాలకైనా కూడా ఎటువంటి ప్లాన్ చేసి తీసుకొని వచ్చేసాం. ఇంతకంటే ముందు రాప్తాడు దగ్గర మీరే మీరు అప్పుడు ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఏమో జరిగింటే జరిగిన బ్రిడ్జి రా రాప్తాడు దగ్గర ఇంతవరకు కాలేదు. ఇంత త్వరితగతిన ఈ అనంతపురం పట్టణ ప్రజలకు ముఖ్యంగా నాలుగు గ్రామాల్లో కూడా ఎనభై నూట పది కోట్లు కోట్లు వేసి రోడ్లు వేసి ఇంకా ఉండొచ్చు, ఒకటో రెండో అక్కడో అక్కడో ఉండొచ్చు. ఇంత పెద్దది ఇంకా ఉన్నాయి. మేము ఇంత వేసినా కూడా ఇంకా ఉన్నాయంటే మీరు మాకు రెండు వేల పంతొమ్మిదిలో అప్పగించినప్పుడు ఇంకెన్ని ఉన్నాయో అర్థం చేసుకోవాలి. అవి దాన్ని మూసిపెట్టడానికి మీరు మాట్లాడతారా? మేము ఉంది కదా, అది కూడా చెప్పినారు కదా, డంప్ యార్డ్ పోవాలంటే దాన్ని తీసి తీసుకొచ్చినారు, చేసినారు, చేయలేదంటున్నారు కదా, బిల్లు కూడా ఇవ్వలేదు కదా. వాసిం అప్పుడే చెప్పినాడు కదా, మీటింగ్లోనే చెప్పినాడు కదా. ఎంక్వైరీ చేసి ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఉండి గెలిచిన ఎమ్మెల్యే కూడా చెప్పినాడు, కలెక్టర్ కూడా ఏదో కంప్లీట్ చేసినాడు, చేయండి. ఆడు ఉంటే మీ దగ్గరే ఉండే బిల్లులు కూడా పెట్టుకోండి, ఎవరైనా చేసిన తప్పు చేసింది పట్టండి, శిక్షించండి.
దిన్నం ఏంది? అది కాకుండా ఆరు నెలలే మీరు వచ్చేసి వచ్చినాక నెలకే మాట్లాడినారు. అది వెంటనే చెప్పినాడు మేయర్గా ఆ కుర్చీలో కూర్చొని, ఎంక్వైరీ చేయండి, సైంటిఫిక్ ఎంక్వైరీ చేయండి. ఆ పొద్దు మూడు లక్షల ముప్పై వేల క్వింటాలో టన్నులో అన్నారు కదా, మేము దాని దగ్గర కూడా పోలేము. ఓపెన్ చేసినాక మళ్ళీ కూడా తెలియని కూడా తెలియదు. మీరు కాలేదంటున్నారు కదా, ఎంత ఉందో చూసుకోండి. ఇరవై శాతం ఉందా, ముప్పై శాతం ఉందా, యాభై శాతం ఉందా? కాకపోతే మీ చేత బిల్లులు పట్టుకొని యాక్షన్ తీసుకోండి. వాళ్ళపైన ఎవరైనా కానీ తప్పు చేసింటే శిక్షించండి. వీళ్ళు కోఆపరేట్. ఇదే కాదు ఎక్కడైనా కానీ భూముల దగ్గర నుంచి ఏ వర్కులైనా కానీ, ఈ పొద్దు చేసిన వర్కులంతా కూడా మీ పార్టీలో ఉన్నారు కదా. ఈ పొద్దు కూడా పల్లెల్లో చేసిన కాంట్రాక్టర్లు మళ్ళీ మీ దగ్గరే ఉన్నారు కదా. అంటే మీ ఇప్పుడు మేము కూడా పెద్దగా డెవలప్ చేసినామంటున్నారు తాడిపత్రి అంతా కూడా. అంటే తాడిపత్రిలో కూడా మీరు ఇదే పని చేసినారా? అవినీతిని మరుగుపరిచేదానికి చెప్తారు. మీరేమో బ్రహ్మాండంగా అభివృద్ధి అంటే ఇక్కడ చేసిన అభివృద్ధి అయితే అభివృద్ధి కాదు, అవినీతి. ఏం మాటలు ఇవన్నీ? అంటే నా ఐదు సంవత్సరాలు ఉన్నాను, మళ్ళీ ఎవరు మాట్లాడినకూడదు? ఈ పొద్దు ఆ పొద్దు మాట్లాడినారు ఎవరో ఇద్దరు, సొట్టకొచ్చింది సొట్టకొచ్చింది. నేను అడుగుతాను, ఇగో రోడ్డు వేసాం, ఎక్కడో మీకు ఎక్కడో వంకర ఉందన్నారు కదా, అదేదో పది మీటర్లో పన్నెండు మీటర్లు మాత్రమే. వంకర్ను సరి చేయండి అయ్యా, మీ ఐదేళ్ళు ఇస్తాను టైము, మీకు ఐదేళ్ళు ఉంది కదా, ఇంకా ఆ వంకర్ను ఆ పది మీటర్లు ఐదు మీటర్లు ఏడ వంకర ఉందో ఆ వంకర నుండి సరి చేయండి. మీకు నిజంగా కూడా నిజాయితీలో మీ మాటల్లో ఉంటే చేసినారు, మీరు ఇంతకంటే బాగా చేస్తామని చెప్పండి, కోఆపరేట్ చేస్తాం. నేను మంచి మంచి అంటాను, చెడ్డ చెడ్డ అంటాను, తప్పు చేసినానని చెప్తే తలకాయ దించుకుంటాను. కానీ వేగ ఆరోపణలు చేయొద్దండి, గతంలో జరిగింది ఏం కాదు. ఎవ్వరూ భయపడరు. మేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి నాయకుని వరకు కూడా భయపడరు. ప్రతి నియోజకవర్గానికి పోతాం, ప్రజాస్వామ్య రకంగా కూడా మీటింగులు పెట్టుకుంటాం, సమావేశాలు పెట్టుకుంటాం, మాట్లాడతాం. ఈ జిల్లా కొత్త కాదు. కొంతమంది శాసనసభ్యులు అయిన తర్వాత శాసించేది, అధికారం పోతానే పరిగెత్తుకొని పోయేది కొత్త కాదు. ఈ జిల్లాకు చాలామందిని చూసినాము, అన్ని పార్టీలో చూసినాం, ఒక పార్టీలో కాదు అన్ని పార్టీలో కూడా ఉన్నారు. కానీ ఎప్పుడు కానీ ఈ జిల్లాలో ఎవరు కానీ వెనక్కిపోయింది మాత్రం ఎవరు లేరు. తగినట్లుగానే పాత్రికేయులు కానీ పత్రికలు కానీ చైతన్యము తీసుకొచ్చే పాత్రికేయులు ఉన్నారు, ఇలా పత్రికలు ఉన్నాయి, ఎవరు సహించరు. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు జబ్బులకు ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే ప్రాణము, ఎవరికి భయపడం. మీరు ఎక్కువ మాట్లాడొద్దండి, ఎంక్వైరీ చేసుకో. కేంద్రంలో మీరే ఉన్నారు, సెంటర్లో మీరే ఉన్నారు, అదే ఇంత ఉన్నారు, నిజాయితీ పరులు మీరంతా. చేయండి, ఆడ తప్పు ఉంటే చేసుకోండి, ఎవరు ఏం లేదు. పోతాం తాడిపత్రికి పోతాం, మళ్ళా పోతాం, మా జగన్ కూడా వస్తాడు, తాడిపత్రికి పోతాం, మీటింగ్ పెడతారు, చేసుకోండి. ప్రజా సంపద మీరు గెలిస్తే మీరు ఉంటారు, మేము గెలిస్తే గెలుస్తాం, అంతేగాని ఎవరేం లేదు. ఈ పొద్దు ముఖ్యమంత్రిగా ఓడిపోయి రాలేదు, మాకు సీట్ రాలే, మీరే అయినారు కదా.
కాకపోతే మీరు చేయలేదా పిల్లలు? ఇవన్నీ కాదు, నేను ఒకటే ఒకటి కొత్తగా పోకడేమంటే, గతంలో కూడా ఇట్లా బెదిరించిన వాళ్ళు శాసించిన వాళ్ళు ఉన్నారు, కానీ మాఫియాలు ఎక్కడ తయారు చేయలేదు. ఈరోజు తాడిపిత్తుల్లో వారి ఆధ్వర్యంలో మాఫియాలు తయారవుతున్నాయి. ఇది జిల్లాకే హానికరం, ఆయనకు కూడా హానికరమే. ఇది మంచిది కాదు. పత్రిక కూడా రాయకపోతే పత్రికలు పైకి.